యా మీడియా సోదరులందరికీ నమస్కారం. హరిహర వీరమల్లు సినిమా ఈ రాష్ట్రంలో ఒక సంచలనంగా ఇవాళ ప్రజలందరూ కూడా ఆదరిస్తూ ముందుకెళ్తున్నది. వాస్తవానికి జనసేన పార్టీ నాయకుడు చాలా కాలం తర్వాత ఒక సినిమా రిలీజ్ అయింది. దానికి సహజంగానే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అభిమానులందరూ కూడా ఆయన సినిమాను చూశారు, సినిమాని మెచ్చారు. చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి సినిమా కాబట్టి కొంత ఫిక్షన్ కలుపు కలుపుకొని ఒక సినిమాలాగా తీశారు. ఆ సినిమా చాలా ప్రజల మన్ననలు పొందుతూ ఉంది. సో ఇలాంటి టైంలో ఈ రాష్ట్రంలో ఉన్న ఒక వైసీపీ, వైఎస్ఆర్సీపీ అనే పార్టీ నిజంగా వాళ్ళకి చీచి అని జనం అంటున్నా కానీ ఇంకా కూడా వాళ్ళకి బుద్ధి రావట్లేదు. సినిమా రిలీజ్ కాకముందు నుంచే వాళ్ళ సోషల్ మీడియాలో ఏ రకంగా పోస్టులు పెట్టారో ప్రజలందరూ కూడా గమనించారు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం అన్నవాడు ఎవరూ కూడా హరిహర వీరమల్లు సినిమా చూడవద్దు, చూస్తే అభిమానులే కాదు అని నిస్సిగ్గుగా మీ సోషల్ మీడియాలో పోస్టులు చేశారు కదా. సినిమానికి వెళ్ళొద్దని చెప్పారు కదా. సభ్య సమాజంలో అన్నం తినేవాడు ఎవడైనా పని చేస్తారా? ఒక హీరో సినిమా వస్తుంటే ఆ సినిమాను చూడొద్దని చెప్పేసేసి వాళ్ళ యొక్క పార్టీ కార్యకర్తలకు చెప్పడం అనేది ఎప్పుడైనా చూసామా? ఎక్కడైనా? సినిమా ఇవాళ వచ్చిన మాధ్యమం కాదు కదా, ఎప్పటి నుంచో ఉన్న మాధ్యమం సినిమాలు అనేవి. కానీ అంత నిస్సిగ్గుగా మీరు ప్రవర్తిస్తూ ఏదో మళ్ళీ ఎదుటాడు మమ్మల్ని ఏదో అన్నారు, ఏదో రెచ్చగొడుతున్నారు అని ఏదో వీళ్ళకే చట్టం వర్తించినట్టు, ఎదుటాళ్ళకి చట్టం వర్తించుతున్నట్టుగా నిన్నటి రోజున ఈ మహానుభావుడు ఇందాక మా జనరల్ సెక్రటరీ గారు చెప్పారు, నారాయణమూర్తి అం అంకంరెడ్డి నాగనారాయణమూర్తి, ఈయన పాపం వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి నివాసం దగ్గరే ఉంటారంట, అంతే ఆ ప్రాంతం అంతా ఆక్రమించుకున్నారు కదా. ఈయన ఇచ్చినటువంటి రిపోర్ట్ల సారాంశం రెండు వాక్యాలు మీకు చెప్తాను, ఎందుకంటే ప్రజలకు కూడా తెలియాలి కదా.
గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం తాడేపల్లి గ్రామంలోని plot number one one five Vijaya enclave Y S Jaganmohan Reddy camp office road చిరునామాలో ఉండేటటువంటి అంకంరెడ్డి కన్నాల గారి కుమారుడు నారాయణమూర్తి రాసుకున్న ఫిర్యాదు ఏమనగా, ఇరవై ఐదు ఏడు ఇరవై ఐదున జరిగిన వీడియో ఆధారంగా గుర్తుపట్టదగిన వ్యక్తులు చేసిన బెదిరింపులు, అల్లర్లు, దౌర్జన్యం, అవక అవమానకరమైన ప్రవర్తనకు సంబంధించిన ఫిర్యాదు, ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిన అభ్యర్థన. అసలు ఇక్కడ వాళ్ళ వాళ్ళ యొక్క తెలివితేటలు అర్థమవుతున్నాయి. నిజంగా వాళ్ళకి చాలామంది సలహాదారులు ఉన్నారు, చాలామంది లాయర్లు ఉన్నారు, సుప్రీంకోర్టు దగ్గర నుంచి ఢిల్లీ నుంచి తెచ్చుకున్న లాయర్లు ఉన్నారు. ఒక రిపోర్ట్ని పోలీస్ స్టేషన్లో ఇవ్వటం ఎలాగనేది ఈనాటికి కూడా ఒక కంప్లైంట్ రాయటం చేత కానీ ఈ ప్రబుద్ధులందరూ కూడా వచ్చేసి ఎదుటాలని ఎగతాళి చేయటం, ఎగతా వాళ్ళ గురించి మాట్లాడతాం. మీరు ఎన్ని ఏడుపులు ఏడ్చినా ఇవాళ ప్రజలు మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. కాబట్టి ఇకనైనా సరే మీరు బుద్ధిగా ఒక రాజకీయ పార్టీగా అవతారం చెందాలంటే మళ్ళా మీరు రాజకీయం తెలిసినటువంటి పెద్దల దగ్గర కూర్చుని నేర్చుకోండి అని చెప్తే ఇలా పిచ్చి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి పిచ్చి కంప్లైంట్లు ఇస్తే రాష్ట్ర ప్రజలు కొడతారు మిమ్మల్ని. మేము దీంట్లో ఏదో పత్ చట్టపరంగా మేమేదో చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు చట్ట వ్యతిరేక కార్యకలాపాలు మీరు ఏ రకంగా చేస్తారో ప్రజలు కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రజలే మిమ్మల్ని ఈడ్చి ఈడ్చి రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టే రోజుల దాకా మీరు తెచ్చుకోవద్దని చెప్పేసి మిమ్మల్ని అందరికీ కూడా వైఎస్ఆర్ పార్టీలో పెద్దలందరికీ కూడా హితవు పలుకుతూ రాష్ట్ర ప్రజలందరినీ కూడా సినిమాని మీరు ఆదరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఒక కాన్సెప్ట్తో ప్రజలకు మంచి చేయాల ఆలోచనతో, ఎలాంటి కమర్షియల్ కోసం కాదు, ఇక్కడ ఏదో డబ్బు సంపాదించిన ఆశతో కాదు తీసినటువంటి సినిమా కాదు. కాబట్టి మీరందరూ కూడా ఆదరించండి అని చెప్పేసి మరొకసారి ప్రజలందరూ కోరుకుంటూ, మరొకసారి ప్రజలందరూ కూడా ఇంతగా మీరు జనసేన పార్టీని ఆదరిస్తున్నందుకు రానటువంటి రోజుల్లో ఖచ్చితంగా మీ రుణం తీర్చుకునేటటువంటి చర్యలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి బుద్ధి తెచ్చుకోండి అని చెప్పేసి వైఎస్ఆర్ పట్ల పెద్దలందరూ కూడా హితవు పలుకుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.